ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు పన్నెండు రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తులాలగ్నంలో ఏ గ్రహం ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి తెలుసుకుందాం. తులాలగ్నానికి అధిపతి శుక్రుడు. ఈ తులాలగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే సూర్యుడు ఏకాద ఏకాదశాధిపతిగా అశుభ ఫలితాన్నే ఇస్తాడు. శత్రురాశి అయిన తులాలగ్నంలో సూర్యుడు ఉన్న కారణంగా వీరికి నేత్రవ్యాధికి కారకుడవుతాడు. సూర్యుడి లాభాధిపత్యం కారణంగా ఆర్థిక పరిస్థితిలో ఒడిదుడుకులు ఉండడానికి అవకాశాలున్నాయి. సూర్యుడికి పాపగ్రహ సంబంధం కానీ దృష్టి కానీ ఉన్న ఎడల ఉగ్ర స్వభావం కూడా కలిగి ఉంటారు. సూర్యుడు పూర్ణ దృష్టితో తన ఉచ్చస్థానమైన మేషం మీద దృష్టి సారిస్తాడు కారణంగా ఈ వ్యక్తి సాహసం పరాక్రమం కలిగి ఉంటారు. వివాహంలో ఆటంకాలుంటాయి. జీవిత భాగస్వామి అనుకూలం లోపిస్తుంది. ఇక తులాలగ్నంలో చంద్రుడు ఉన్నట్లయితే ఆ చంద్రుడు దశమ స్థానాధిపతి అవుతాడు కాబట్టి బాల్యంలో సంఘర్షణలతో కూడినదిగా ఉంటుంది. యవ్వనం వృద్ధాప్యం సుఖమయంగా ఉంటుంది. లగ్నంలో ఉన్న చంద్రుడు వీరిని సద్గుణ సంపన్నుడిగా విద్వాంసుడిగాను చేస్తారు. కల్పనాశక్తితోటి అస్థిర మనస్తత్వం కలవారుగా ఉంటారు. లగ్నంలో ఉన్న చంద్రుడు కారణంగా తల్లితో స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. చంద్రుడు దశమాధిపతి అశుభ ఫలితాన్నిస్తాడు కాబట్టి సప్తమ స్థానం మీద చంద్రుడు పూర్ణ దృష్టి కారణంగా వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఉద్రేకపూరిత స్వభావం కలిగి ఉంటుంది. సాహసి అయి ఉగ్ర స్వభావం కలిగి ఉంటుంది. లగ్నంలో ఉన్న చంద్రుడు శుభగ్రహ సంబంధం దృష్టి ఉన్న ఎడల అన్నీ మంచి ఫలితాలను ఇస్తాడు. కుజుడు తులాలగ్నంలో ఉన్నట్లయితే ఆర్థిక లాభాలను కలిగిస్తాడు. వ్యాపార వర్తకాల్లో మంచి అభివృద్ధి కలుగుతుంది. స్వతంత్రంగా పనిచేయడం వల్ల వీరికి లాభం ఎక్కువగా ఉంటుంది. వీరికి భాగస్వామ్యం అధిక నష్టాలను రావడానికి అవకాశం ఉంది. లగ్నంలో ఉన్న కుజుడు సప్తమ స్థాన సప్తమ అష్టమ భావాలను చూస్తాడు కనుక సుఖభావం మీద కుజుని దృష్టి కారణంగా సోదరుల నుండి సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. వైవాహిక జీవితంలో కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కుజుడి దశలో ఆరోగ్య సమస్యలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. తులాలగ్నంలో బుధుడు ఉన్నట్లయితే బుధుడు నవమాధిపతి ద్వాదశాధిపతిగా ఉంటాడు కాబట్టి బుధుడు తులాలగ్నానికి శుభుడవుతాడు. కనుక ఆ వ్యక్తికి వ్యక్తికి ధార్మికత, బుద్ధి కుశలత కలిగిస్తాడు. ఉత్తమమైన వ్యక్తుల మీద గౌరవం కలిగి ఉంటారు. ప్రభుత్వ ప్రభుత్వ రంగం నుండి వీరికి సన్మానం, సహకారాలు కూడా లభిస్తాయి. జన్మస్థలానికి దూరంగా సుఖ జీవితాన్ని సాగిస్తారు. వీరికి తల్లిదండ్రుల నుంచి ప్రేమ సహకారాలు బాగా ఉంటాయి. బుధుడు పూర్ణ దృష్టితోటి సప్తమ భావాన్ని చూస్తాడు కనుక వీరికి వచ్చేటువంటి వివాహ జీవితం సుఖమయంగా ఉంటుంది. సంతానం, జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. బుధుడు పాపగ్రహ పీడితులైనందువలన ధనలాభం, కుటుంబ సౌఖ్యం తగ్గడానికి అవకాశాలున్నాయి. తులాలగ్నంలో గురుడు ఉన్నట్లయితే గురుడు తృతీయ షష్ఠ స్థానాలకు అధిపతి కనుక అశుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంది. గురువు ఆ వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాడు. గురువు కారణంగా విద్వాంసుడుగాను సాహసిగాను ఉంటాడు. బుద్ధి కుశలత వలన గౌరవం పొందుతారు. గురువు క్షమాగుణం, సంతాన ప్రాప్తి, ఉన్న విద్య ఉన్నత విద్యను కూడా ప్రసాదిస్తాడు. గురువు లగ్నం నుండి ఐదవ, ఏడవ, తొమ్మిదవ భావముల మీద దృష్టి సారిస్తాడు కనుక జీవిత భాగస్వామి, తల్లిదండ్రుల నుండి ప్రేమపూరిత సహకారాలు కూడా లభిస్తాయి. ఇక తులాలగ్నంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే శుక్రుడు అష్టమాధిపతి అవుతాడు కనుక శుక్రుడు తులాలగ్నానికి స్వస్థానంలో ఉంటాడు కాబట్టి శుభుడుగా ఉన్నందుకు చురుకుతనం, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాడు. శుక్రుడు ఈ లగ్నానికి శుభుడు అయినందువల్ల ఆరోగ్యంగా ఉంటారు. సంగీతం, సౌందర్యం మీద, సాధన మీద, కళల యందు కూడా ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రుడు సప్తమ భావం మీద పూర్ణ దృష్టిని కలిగి ఉంటాడు కాబట్టి ప్రేమ వ్యవహారాలు అధికంగా ఉంటాయి. ఈ కారణంగా కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు రావడానికి కూడా అవకాశాలున్నాయి. విలాసాలకు, భోగాలకు అధికంగా ఖర్చులు చేస్తారు. ఇక తులాలగ్నంలో శని ఉన్నట్లయితే శని చతుర్థ పంచమ స్థానాలకు కారకత్వం వహిస్తూ ప్రముఖ కారగ్రహం అవుతాడు. తులాలగ్నంలో శని కారణంగా తల్లిదండ్రుల నుండి స్నేహపూరిత సహకారాలు అందుకుంటారు. విద్యావంతులవుతారు. వృత్తి విద్యల్లో విశేష సాఫల్యం సాధిస్తారు. శని దృష్టి తృతీయ సప్తమ దశమ స్థానాల మీద ప్రసరిస్తుంది కనుక కరుణ స్వభావం కలిగి ఉంటారు. భూమి, వాహన సౌఖ్యం కలిగి ఉంటారు. బంధుమిత్రులతోటి వివాదాలు, అభిప్రాయ భేదాలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇక తులాలగ్నంలో రాహు ఉన్నట్లయితే వీరికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతర్ముఖ స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్ని కార్యాలను రహస్యంగా ఉంచుతారు. రాహువు వల్ల చదువులో చిన్న చిన్న ఆటంకాలుంటాయి. రాహువు భాగ్యహీనం కలిగిస్తాడు. జీవిత భాగస్వామి సహకారం కూడా తక్కువగా ఉంటుంది.
ఇక తులాలగ్నంలో కేతు ఉన్నట్లయితే ఆ వ్యక్తికి సాహసం, పరిశ్రమించే గుణం ఉంటుంది. ఆ వ్యక్తి అనుకున్న కార్యాలన్నీ కూడా సాధిస్తాడు. శిక్షణలో ఆటంకాలుంటాయి. కేతువు ధార్మిక భావనలు కలిగిస్తాడు. పరుల సొమ్ము మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మనసులో అనవసరమైన భయాలుంటాయి. జూదం, పందాల్లో ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇవి తులాలగ్నంలో నవగ్రహ ఫలితాలు. స్వస్తి.